ఆయనో ప్రజాప్రతినిధి. తన నియోజకవర్గంలో ప్లాస్టిక్ వాడకంతో పడుతున్న ఇబ్బందులను గ్రహించారు. సొంత నిధులతో వస్త్రాన్ని కొని మహిళల సాయంతో సంచులుగా కుట్టించి దుకాణదారులు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నారు. ఎమ్మెల్యే చొరవపై స్థానికులతో పాటు అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రకాశం జిల్లా కనిగిరిని ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దేందుకు స్థానిక ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి నడుం బిగించారు. ప్లాస్టిక్ సంచులు వద్దు, వస్త్ర సంచులే ముద్దు నినాదంతో ETV ఈనాడు ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. అంతేకాదు, సొంత నిధులతో వస్త్రాన్ని కొనుగోలు చేయించి మహిళలతో వాటిని కుట్టించి నగరంలోని దుకాణాలు స్థానికులకు ఉచితంగా పంపిణీ చేపట్టారు. ఇలాంటి కార్యక్రమంలో తాము కూడా భాగస్వామ్యం కావటం పట్ల కుట్టు మిషన్ శిక్షణ పొందుతున్న మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రోజుకు మూడు షిఫ్ట్ల ద్వారా సుమారు రెండు వేల బ్యాగులను కుట్టి ఇచ్చినట్లు తెలిపారు.
ఈ మండలం కానీ ఈ నియోజకవర్గంలో అందరికి కూడా మనము సంచులు కుట్టి పంపిణీ చేద్దాం, ఎంత క్లాత్ కావాలన్నా నేనే తెచ్చిస్తాను, మీరంతా కుట్టండి అంటున్నారు. శిక్షణ పొందేవాళ్ళు ఉదయం డెబ్బై మంది, మధ్యాహ్నం డెబ్బై మంది ఉన్నారు. రోజుకి ఒక్కొక్కరు యాభై అరవై సంచులు కుడుతున్నారు. ఆ లెక్కన మేము ఒక రెండు వేలు లేదా పదిహేను వందలు పద్దెనిమిది వందలు కుడుతున్నాము. షాపులకి ఒక మూడు రోజుల క్రితం ETV ఛానల్ తరపున పంపిణీ చేశాము.
ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మేము కుట్టు మిషను గుడ్డ సంచులు కుడుతున్నాము. ప్లాస్టిక్ మన ప్రాంతంలో అసలు నిషేధం చేయమని చెప్పారు. అందుకని మేము గుడ్డ సంచులు ఉపయోగిస్తున్నాము. కొట్టు కొట్టుకు మేము వంద పంపిణీ చేస్తాము. జననీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇది చేస్తున్నాం సార్.
ఉగ్ర సారు ఇట్లా ప్లాస్టిక్ వాడొద్దని చెప్పి ఆయన సొంత ఖర్చులతో డబ్బులు పెట్టి గుడ్డ క్లాత్ తీసుకొచ్చి, దారాలు తీసుకొచ్చి, మిషన్ తెప్పించి మాకు అందరికి నేర్పించి డబ్బులు ఎంతైనా కానీ కుట్టినందుకు కూడా డబ్బులు ఇస్తామమ్మా, ప్లాస్టిక్ కానీ వాడొద్దు అని చెప్పారు. ఆ ఉద్దేశంతో మేము అందరం మహిళలు అందరం డెబ్బై మంది, ఉదయం డెబ్బై మంది, మధ్యాహ్నం డెబ్బై మంది ఈ మధ్య రోజు కుడుతున్నాము. సంచి ఇరవై రూపాయలు అవుతుంది, కానీ దాన్ని ఉచితంగానే షాపులకి వంద వంద కుట్టిస్తున్నాము.
జననీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా వస్త్ర సంచులను పంపిణీ చేశారు. ఒక్కో దుకాణానికి వంద సంచుల చొప్పున ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఉచితంగా పంపిణీ చేయిస్తున్నారు. ఎమ్మెల్యే చొరవకు మున్సిపల్ కమిషనర్ కూడా సహకారం అందిస్తున్నారు. ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేయటంపై అధికారులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
కనిగిరి శాసనసభ్యులు ఇలాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ని ప్రోత్సహించడంలో ఎప్పుడు ముందు ఉంటారండి. ఈ జననీ ట్రస్ట్ ఆధ్వర్యంలో కానీ ఈనాడు ఆధ్వర్యంలో జరిగిన ఈ పంపిణీ మొత్తం మొదటి నుంచి కూడా కనిగిరి అనేది ప్లాస్టిక్ ఫ్రీ కనిగిరిగా ఉండాలి. ఏ డ్రైనేజ్లోనూ ప్లాస్టిక్ కనిపించకూడదు, ఏ రోడ్ల మీద ప్లాస్టిక్ కనిపించకూడదు, ఎక్కడ ప్లాస్టిక్ ఉండకూడదు, కనిగిరి మొత్తం ఫ్రీ ఆఫ్ ప్లాస్టిక్ ఉండాలనే దృఢ నిశ్చయంతో మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి ఇన్స్పైర్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా మాకు చాలా ఇన్స్పైరింగ్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించారు. ఇలాగా ప్రజాప్రతినిధి ప్లాస్టిక్ అగెనిస్ట్గా పోరాటం చేయడం అనేది చాలా మెచ్చుకోదగ్గ విషయము.
ప్లాస్టిక్ వాడకంపై జరిగే అనర్థాలను కళ్లకు కట్టినట్లు ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ ఉచితంగా బ్యాగులు పంపిణీ చేయటం పట్ల స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.